అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. భూములు ఉన్న వారికి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గ్రామీణుల చేతికి ఆస్తి హక్కు అని చెప్పేసి ప్రభుత్వం తాజా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ని తెలుసుకోండి. స్వామిత్వ మిత్వ స్కీమ్కి సంబంధించి గ్రామీణుల చేతికి ఆస్తి హక్కు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ బాడీ అనాధీన ఆక్రమణ భూములపై సర్వే హక్కుల కల్పన, స్థిరాస్తి కార్డుల పంపిణీకి సిద్ధం చేస్తుంది. స్వామిత్వతో తొలగనున్న ఇక్కట్లు 5847 గ్రామాల్లో మ్యాపింగ్ అయితే పూర్తి. ఆస్తి హక్కుల కోసం దశాబ్దాల తరబడి ఎదురుచూస్తున్న గ్రామీణులకు భారీ మేలైతే జరగనుంది. గ్రామీణ ప్రాంతాల్లో అస్తవ్యస్తంగా ఉన్న స్థిరాస్తుల వివరాలను గాడిలో పెట్టి వాటిపై సంబంధిత వ్యక్తులకు హక్కులు కల్పించే ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. గ్రామాల్లో ప్రభుత్వ లెక్కల్లో లేని ఆబాడి అనాధీన ఆక్రమణలకు సంబంధించిన ఆస్తులను గుర్తించి సంబంధిత హక్కుదారులకు పట్టాలైతే అందించింది. స్వామిత్వ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఇలాంటి ఆస్తులకు సంబంధించిన వివరాలు సేకరించడంతో పాటుగా హక్కుదారులకు స్థిరాస్తి కార్డులు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే 2020లోనే స్వామిత్వ పథకాన్ని ప్రారంభించింది. రాష్ట్రంలో దీన్ని 2021 నుంచి అమల్లోకి తీసుకొచ్చిన గత వైసీపీ ప్రభుత్వం మూడేళ్లలో 1300 గ్రామాల్లో మాత్రమే ప్రాపర్టీ కార్డులు అందించింది. ప్రస్తుత ప్రభుత్వం 4 నెలల్లోనే 5847 గ్రామాల్లో సర్వే పూర్తి చేసి ప్రాపర్టీ కార్డులు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అధికారులు ఈ ప్రక్రియను వేగవంతం చేశారు. వచ్చే ఏడాది మార్చిలోగా రాష్ట్రంలో ప్రతి గ్రామంలో హక్కుదారులకు స్థిరాస్తి కార్డులు అందిస్తారు. సో వివాదాలకు దూరంగా డ్రోన్లు యజమానులు ప్రభుత్వం వద్ద ఉన్న రికార్డుల ఆధారంగా ఆస్తుల వివరాలను సేకరించడం జరిగింది. ఏదైనా కుటుంబానికి డాక్యుమెంట్లు లేకపోయినా వారి ఆస్తి గ్రామకంఠంలో 12 ఏళ్ల పాటు వారి ఆధీనంలో ఉన్నట్లు గుర్తిస్తే వారికి కూడా యాజమాన్య పత్రాలు అయితే అందిస్తారు. వివాదాస్పద స్థలాలుంటే సంబంధిత అధికారులతో చర్చించి పరిష్కరిస్తారు. కోర్టుల్లో వివాదాలుంటే వాటి పరిష్కారం తర్వాతే ప్రాపర్టీ కార్డులు అయితే అందజేస్తారండి. సో క్రయ విక్రయాలు కూడా సులువు. గ్రామీణ ప్రాంతంలో ఆబాడి అనాధీన ఆక్రమిత భూముల్లో దశాబ్దాల తరబడి ఉంటున్న వారికి చట్టబద్ధంగా ఇప్పటివరకు హక్కులు అయితే కల్పించలేదు. దీంతో వారు ఆయా భూములు, ఇళ్లను బ్యాంకుల్లో తనఖా పెట్టి రుణాలు పొందలేని, క్రయ విక్రయాలు చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. పైగా కొన్ని రకాల భూముల విషయంలో వివాదాలు కూడా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఆస్తిని గుర్తించి దాని విలువను లెక్కించి యజమానికి హక్కులు కల్పించనున్నారు. ఈ ప్రాపర్టీ కార్డుల ఆధారంగా బ్యాంకుల నుంచి రుణాలు పొందడమే కాకుండా క్రయ విక్రయాలు కూడా చేసుకునే అవకాశం ఏర్పడింది. గ్రామాల్లో ఆయా ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఆస్తులను కూడా గుర్తించి ఆయా శాఖలకు వాటిని మ్యాపింగ్ చేస్తారు. స్వామిత్వ పథకానికి కేంద్ర పంచాయతీరాజ్ శాఖ నోడల్ మంత్రిత్వ శాఖగా వ్యవహరిస్తుంది. సర్వే ఆఫ్ ఇండియా సాంకేతిక సహకారం కూడా అందిస్తుంది.